మీ చింత యావత్తు ఆయన మీద వేయండి మీరు మీ చింత యావత్తు ఆయన మీద వేయాలంటే మీరు ఎవరి మీద అయితే వేయాలనుకుంటున్నారో ఆయన మీద మీకు ఒక నమ్మకం ఉండాలి పౌలంటారు కదా ఏ మనుష్యుడు నమ్మదగినవాడు కాడు యేసు క్రీస్తు ఒక్కడే నమ్మదగినవాడు మనం ఆరాధిస్తున్న ఏసయ్య ఉన్నవాడు అనువాడు ఎంతటి పోరాటాలు అలల చేత కొట్టబడుతున్నా భేకర తుఫానుల చేత చెదర కొట్టబడుతున్నా గమ్యమెటో ఎరగక కొట్టబడుతున్నా ప్రభు మనల్ని ప్రశ్నిస్తున్నారు నాకు చింత లేదా నాకు చింత లేదా అని అడగమాకండి మీకు నమ్మకము అందుకే మనం కూడా ఇంకా మన గుండెల్లో చింతిస్తూ బాధపడుతూ దిగులు పడుతూ దిగులు పడుతున్నాం అంటే ఏసు క్రీస్తుని గూర్చి ఇంకా మనకు నమ్మకం లేక మన ఎవరు ಆಪತ್ ನಮ್ಮ ಕೊನದಗಿನ ಸಹಾಯ